Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్గా ఏమంటే తలకాయ బ్రెయిన్ సూప్ అనమాట. ఎలా చేసుకోవాలో చూద్దామా రండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియోలో మాత్రం నేను కుక్కర్ అస్సలు యూజ్ చేస్తలేను. ఎలా చేసుకోవాలనేది ఫుల్ వీడియో చూడండి, చూపిస్తాను. ఇక్కడ తలకాయ అనేది బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన ఉంచుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి. రెండు టమాటాలు అనమాట. చిన్న చిన్న ఉన్నందుకు నాలుగు టమాటాలు తీసుకున్నాను. సన్నగా పొడుగా కట్ చేసుకొని పక్కన ఉంచేసుకుందాము. అలాగే నాలుగు పచ్చిమిర్చి సన్నగా పొడుగా కట్ చేసుకొని పక్కన ఉంచేసుకొని, అలాగే ఆనియన్స్ కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు ఆనియన్స్ తీసుకున్నా నేను. ఇలా తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకునేది పక్కన ఉంచుకొని ఒక పెద్ద వెడల్పు లాంటి ఒక కడాయి తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకోవాలన్నట్టు. ఒకటి ఒకటిగా ఆకు, సాయిజీరా, లవంగాలు, ఇలాచి మూడు, చెక్క, రెండు మిరియాలు, మీరు నాలుగు కూడా వేసుకోవచ్చు. అవి వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని దీంట్లో ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. ఇలా ఫ్రై ఫ్రై అవుతుండగానే మనము కరివేపాకు ఎక్కువగా వేసుకుంటే దీనికి అరోమా వచ్చేది, టేస్ట్ వచ్చేది మాత్రం కరివేపాకు అనమాట. బాగా ఫ్రై అయింది కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారిగా బాగా ఫ్రై చేసుకుందాము. దీంట్లో ఇప్పుడు రెండు టమాటాలు పొడుగా కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా దీంట్లో వేసుకొని బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు దీంట్లో మేక తలకాయ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా ఆయిల్లో బాగా కలుపుకునడం వల్ల ఆయిల్ అంతా దీనికి మసాలాలంతా దీనికి పట్టేస్తుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో పసుపు, టేస్ట్కి సరిపోయేటంత కారం వేసుకుందాము. నేను రెండు స్పూన్లు కారం వేసుకున్నాను చిన్న స్పూన్ తోటి. రెండు స్పూన్ల ధనియాల పౌడర్, ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్నవన్నీ ఒకసారిగా బాగా కలుపుకుందాము. అసలు దీంట్లో వాటర్ వేయకూడదు ఇప్పుడే. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన మూత ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి బాగా మగ్గింది కదా, కనిపిస్తుంది. దీంట్లో రెండు ఆలుగడ్డలు వేసుకోండి. ఒకవేళ మీకు ఆలుగడ్డలు ఇష్టం లేదు అని అంటే స్కిప్ చేయొచ్చు అనమాట. మా పిల్లాడు తింటాడు, ఇలా ముక్కలు తినకుండా ఆలుగడ్డలు బాగా ఇష్టంగా తింటాడు కాబట్టి వాడి కోసము ఇలా వేసుకున్నాను. ఇలా ఇవి కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఇంకో గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఎక్కువగా సూప్ కావాలంటే ఇంకో గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. బాగా మసలనివ్వాలన్నమాట. అప్పుడే ముక్కలు అనేది బాగా మెత్తబడతాయి. అలాగే మసాలాలన్నీ దాంట్లోకి పట్టేసి మంచిగా అరోమా వస్తుంది. దీంట్లో ఇప్పుడు కస్తూరి మెంతి వేసుకుందాము. కొంచెం కస్తూరి మెంతి వేసుకుందాం అన్నమాట. ఇలా నలిచి వేయాలి. ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. ఇలా బాగా మసిలిందనమాట. చూడండి బాగా మసులుతుంది. దీనిపైన ఇప్పుడు హోల్ గరం మసాలా దంచుకొని వేసుకొని అలాగే కొత్తిమీర వేసుకొని కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకుందాము. వేసుకొని ఒకసారిగా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాం చూడండి. ఇప్పుడు రసం చూడండి చాలా చాలా బాగుందన్నమాట. మేము తిని చూసాము. ఇది సండే వీడియో అనమాట. సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే మేకా బ్రెయిన్ కర్రీ అనమాట. ఎలా చేసుకోవాలన్నది ఫుల్ వీడియో చూసారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.